టీవీ ప్రేక్షకులకు నమస్కారం శ్రావణమాసాన్ని పురస్కరించుకొని సౌందర్లహరి స్తోత్ర రాజ్యాన్ని అంటే వంద శ్లోకములతో కూడుకున్నటువంటి సౌందర్లహరి స్తోత్రాన్ని ఈ నెల రోజుల నుంచి కూడా విశేషంగా మనం అందరం కూడా అభ్యాసం చేసుకుంటూ వస్తున్నాం అందులో ఇవాళ ఈ ఎపిసోడ్లో చివరి మూడు శ్లోకాల్ని ప్రత్యేకంగా ఉటంకించుకునేటువంటి అద్భుతమైనటువంటి యోగాన్ని అందరం కలిసి అనుభవిద్దాం ఇందులో ఈ మూడు శ్లోకాలని వీళ్ళేంతవరకు ఎలా చెప్తారు అంటే శంకరాచార్య వారు ఫలశ్రుతిగా మనకి నిర్ధారణ చేస్తూ ఉంటారు కథాకాలే మాత కథయ కలితాలక్తక రసం పిబేయం విద్యార్థి తవచరణ నిర్ణేజన జలం ప్రకృత్యా ముఖానామపిచవితా కారణతయత్తే వాణి ముఖకమల తాంబూల రసతాం అనేసారు అమ్మ నీ నుంచి ఇంత తత్వం ఉందని మాకు అర్థమైపోయింది మరి ఆ తత్వసారాన్నంతా పొందాలి పొందాలంటే ఇప్పుడు ఏం చేయాలి ఫైనల్గా ఏం చేయాలి చెప్పు ఇప్పుడు నీ నుంచి ఇంత శక్తిని మేము పొందాలి ఇంత చైతన్యాన్ని మేము పొందాలి పొందాలి అంటే అమ్మ నేను విద్యార్థిని శంకరాచార్య వారు చెప్పేస్తున్నారు అమ్మ నేను విద్యార్థిని తల్లి విద్యార్థిని వాడు ఏం చేయాలి గురువు యొక్క పాదాన్ని నిరంతరము కూడా పాదసేవనం చేసుకుంటూ వాటిని పూజిస్తూ తరించాలి ఇప్పుడు నాకు గురువు ఎవరు తొంభై ఏడు శ్లోకాల్లో నీ గురుతత్వాన్ని అంతటినీ కూడా మేము తెలిసేసుకున్నాం అమ్మయే ప్రథమ గురువు అందుకనే మాతాచ పార్వతీదేవి పితాదేవు మహేశ్వర బాంధవ శివభక్తాశ్చే అన్నారు ఆ శ్లోకం చెప్పినటువంటి వేదమే మొట్టమొదటి గురువు జగత్తులో ఎవరున్నారు ప్రథమ గురువు మొట్టమొదట తల్లియే ప్రథమ గురువు ఆవిడ మాటని తూచా తప్పకు అన్నారు తొంభై ఏడు శ్లోకాలు నీ మాటని వింటూ వచ్చాం నిన్ను ఎలా పట్టుకోవాలో నీ అనుగ్రహాన్ని ఎలా పొందాలో తెలుసుకుంటూ వచ్చాం ఇంత తెలుసుకున్నాక ఇప్పుడు గురువు నువ్వే ఆ గురువు అయినటువంటి నీకు ఇప్పుడు నేను పాద సేవనం చేయాలి కదా ఆ సేవనం చేసేటప్పుడు ఇప్పుడు ఒక పళ్ళాన్ని తీసుకొచ్చా బంగారు పళ్ళని తల్లి కింద పెట్టా ఆ బంగారు పళ్ళెం ఏమిటో తెలుసా ఈ తొంభై ఏడు శ్లోకాలతో పుట్టం పెట్టినటువంటి దానిగా మారినటువంటి నా మనస్సే అది పుట్టం పెట్టబడి బంగారంలా మెరిసిపోతుంది ఆ బంగారంగా మెరిసిపోతున్నటువంటి నా మనస్సుని నీ పాదాల కింద ప్లేట్గా పెట్టేశాను అమర్చేశాను అమర్చేసి ఇప్పుడు ఏం చేస్తున్నాను అందులో విద్యని అర్థించేటువంటి వాడు చేసేటువంటి పూజ ఇదంతా కూడా గోరింటాకుతో ఎర్రగా ఉన్నటువంటి నీ పాదాలు ఆ పాదాలను ఇప్పుడు ఏం చేస్తున్నాను కడుగుతున్నాను ఆ కడిగినటువంటి తీర్థాన్ని ఆ మంగళకరమైనటువంటి స్వరూపమైనటువంటి ఆ గోరింటాకుతో తాకుతో అలంకరించినటువంటి ఎర్రవైనటువంటి ఆ పాదాల మీద నీళ్లు ధారగా పోసి ఆ నీళ్ళన్నింటినీ కూడా మళ్ళీ చేత్తో ఇట్లా కడుగుతూ ఆ పాదం మీద ఉన్నటువంటి ఎరుపుతనం కూడా ఆ నీటితో పాటు రావాలనేటువంటి స్వార్థంతో ఇంకా గట్టిగా రాస్తూ ఆ మనస్సు అనేటువంటి తటాకంలో పడిపోతూ ఉంటే ఆ తటాకంలో పడిపోతున్నటువంటి ఆ ఎర్రనైనటువంటి తీర్థజలాన్ని ఏం చేస్తున్నాను తీసుకుని వెంటనే శిరస్సు మీద జల్లుకుంటున్నాను అంతే కదా తీర్థజలం పడింది పడంగానే ఇప్పుడు ఏం చేయాలి దేనికోసమైతే సాధకుడు అనేటువంటి వాడు వేచి తీక్షణంగా చూస్తున్నాడు అది లభించంగానే ఏం చేసాలి ఇంకా సమయాన్ని వృధా చేయకూడదు వెంటనే ఆ నీళ్లను తీసుకుని శిరస్సు మీద జల్లుకున్నాను ఆ నీళ్ళని పాదోదకంగా నా శరీరంలోకి తీసుకుంటున్నాను తీసుకుంటుంటే ఇప్పుడు ఏమవుతుంది ఆనందం కలుగుతుంది ఆ ఆనందం కలుగుతుండేటువంటి భావన మనస్సుకి తెలుస్తుంది కానీ అమ్మ నిజంగా తీసుకునేటువంటి యోగ్యతను నాకు అందించమ్మా అమ్మవారిని మళ్ళీ రిక్వెస్ట్ చేయడమే అమ్మ ప్రతిదానికి అమ్మ నువ్వు నాకు అనుగ్రహించు తల్లి నాకు భావన వచ్చేసింది ఇప్పుడు నా భావన ఏమిటి మనస్సు అనేటువంటి ఈ పళ్ళ్యాన్ని ఎదురకుండా పెట్టి ఇందులో నీ పాదాలు నిండి పెట్టి కడిగేస్తున్నాను ఆ పాదాలకు ఉన్నటువంటి ఎరుపుతనం అంతా తీర్థజలంతో పాటు నా మనస్సులో నిండిపోయింది ఈ తటాకం అంతా ఇప్పుడు ఎరుపు రంగు అయినటువంటి నీళ్లతో నిండిపోయింది అదే నీ కరుణ కపా కటాక్షం దాన్ని ఇప్పుడు నేను స్వీకరించాలి స్వీకరించాలంటే యోగ్యత ఉండాలి కదమ్మా ఆ యోగ్యత కలిగించేటువంటి నీ యొక్క అనుమతి కోసం నేను వేచి ఉన్నాను తల్లి ఇక్కడ అని శంకరాచార్య వారు చెప్తున్నారు ఆ తీర్థం చెవిటివాడికి వినికిడి శక్తిని ఇస్తుంది తల్లి మూగవాడికి మాట్లాడేటువంటి శక్తిని కూడా ఇస్తుంది అలాగే కవి ఆ మూగవాడికి కేవలం మాట్లాడే శక్తి కూడా కాదు కవితాశక్తినిచ్చేస్తుంది మూగవాడు కవితాశక్తిని కలగడం అంటే మూక మూక శంకరులు చేసినటువంటి ఆ మూక పంచశతినే మనం ఇంకొకసారి ఇక్కడ ఉటంకించుకుంటూ ఉండాలి ఆ మూక పంచసతితో అప్పటిదాకా నోట్లో మాటలేనివాడు పుట్టు మూగగా పుట్టినటువంటి వాడు అమ్మవారి యొక్క కాంపూల తా అంబుల కమల నోట్లోకి వచ్చి పడంగానే ఆ నోరు లోపల వాగ్ధాటి వాగ్ పటిమ అనేటువంటిది పెళ్ళుపికి అమ్మవారి యొక్క ముఖమండలాన్ని చూసి అమ్మవారి యొక్క నవ్వుని చూసి అమ్మవారి యొక్క కనికరాన్ని కరుణని చూసి అమ్మవారి యొక్క పాదాలని చూసి అమ్మవారి యొక్క తేజస్సును చూసి ఐదు శతకాలు చెప్పేశారట అదే మూక పంచసతి అని విశేషంగా ప్రాచుర్యంలోకి వచ్చింది ఆ మూక మూకపంచసతి చెప్పినటువంటి మూగ శంకరులకి నమస్కరించుకుంటూ అమ్మ మూగవాడు కూడా కవితాశక్తిని పొందగలడు తల్లి ఆ తీర్థం అంత గొప్పదైనటువంటి తీర్థం అని శంకరాచార్య వారు ఇక్కడ విశేషంగా చెబుతున్నారు అలాగే ఈ ఈ తీర్థం అంతా ఏమవుతుంది ఈ తీర్థం అంతా ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా ఆ ఎరుపు రంగు తీర్థం ఏమిటో తెలుసా తల్లి నీ పాదాలు కలిగితే నీ పాదాలకు ఉన్నటువంటి గోరింటాకు రంగుతో అలాగే అక్కడ ఉన్నటువంటి పారాణి రంగుతో కూడుకున్నటువంటి ఎరుపుదనం అనేటువంటి భావన కన్నా మూగవాడు పలకగలడు కవిత్వాన్ని చెప్పగలగాడు అనేటువంటి భావన ఎప్పుడైతే మా మనసులోకి వచ్చేసిందో వెంటనే ఆ రసం ఎక్కడిది అమ్మ నోట్లో నోట్లోంచి ఉన్నటువంటి నమిలి నమిలి ఉన్నటువంటి ఆ తాంబూల కబళము యొక్క ఎరుపుదనము ఆ ఎరుపుదనమే చివరికి ఏమైపోయింది ఆ రసము వంటిదే ఆ ఎరుపు రంగు కబళాన్ని తీసుకువెళ్ళి మూగవాడి నోట్లో పెడితే ఆ రసాన్ని పీల్చినటువంటి వాడు ఎంత శక్తిని అయితే పొంది ఆ రసాన్ని పోలి ఉన్నటువంటి ఈ పాదతీర్థం ఏదైతే ఉందో దీన్ని శరీరంలోకి నాలోకి తీసుకున్నటువంటి నాకు కూడా నిన్ను స్థుతించేటువంటి నిన్ను విశేషంగా వర్ణించగలిగేటువంటి మరి ఇంకా జగత్తులో మరొకరు ఇటువంటి వర్ణన చేయలేనటువంటి స్థితిలో నిన్ను విశేషంగా ప్రస్తుతించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు నాకు కలగాలి ఆ అనుగ్రహం నాకు ఎప్పుడు లభిస్తుందో అంటే నాకు కావాల్సినటువంటి కోరికని అమ్మ పాదాలను పట్టుకుని నేను చెప్పేసుకుంటున్నాను అమ్మ నాకు కావాల్సింది ఇది ఏం కావాలి లౌకికంగా ఇంకా అవి ఇవి అడగద్దని చెప్పేసావు కదా నిన్నే పట్టుకోమన్నావు కదా నిన్ను పట్టుకున్నా కూడా నీ నుంచి కావాల్సినటువంటిది ఒక కోరిక ఉందమ్మా అదేంటి నీ పాద తీర్థం ఆ పాదతీర్థం వస్తే ఏం జరుగుతుందో తెలుసా నాలో ఉండేటువంటి ఇంకా జన్మజన్మ పరంపరలుగా ఎక్కడో పూనికలో ఎక్కడో చిన్న మచ్చగా ఉండిపోయినటువంటి ఇంకా తాపత్రయం అనేటువంటిది నీ పాదధూని కావాలి నీ పాదతీర్థం కావాలి అది అమ్మవారి సరస్వతి దేవి యొక్క నోటి తాంబూల కవళాన్ని రుచిపోలినటువంటిదిగా ఉండాలి ఇంకా కొన్ని తాపత్రయాలు మిగిలిపోయి ఇలా ఉండాలని కాంక్షతో కోరుకుంటూ స్వీకరించేటువంటి సాత్విక భక్తి ఇంకా నాలో ఉండిపోయింది ఆ సాత్విక భక్తి కూడా పోయి అసలు నువ్వు అనేటువంటి దానివి నీ పాదాల నుంచి వచ్చేటువంటి ఆ పాదతీర్థం అనేటువంటిది అసలు ఇంతసేపు నేను చేసినటువంటి ఈ ప్రామాణికమైనటువంటి గురు గురువు ద్వారా ఇవ్వబడినటువంటి ఈ విద్య ద్వారా నేను పొందదగినటువంటి విషయము దాన్ని స్వీకరించి ఆ స్వీకరించడమే అత్యద్భుతమైన ఫలితంగా నేను కనుక భావించి మళ్ళీ నేను స్థుతించి ఉండిపోయేటువంటి శక్తి కనుక నాలో ఉన్నట్లయితే అది తురీయ స్థితిలోకి నన్ను తీసుకెళ్ళగలిగేటువంటి యోగస్థితి ఆ తురీయ స్థితిని అనుభవించేటువంటి యోగస్థితిని నాకు అనుగ్రహించు అది అనుగ్రహించు అని అడిగితే వచ్చేది కాదు అది మానసికంగా నువ్వుగా నేను మారిపోతే ఉండేటువంటి నిశ్చల స్థితి ఆ నిశ్చల స్థితికి నన్ను నేను అనుభవిస్తూ ఉంటే నన్ను నేను చూసుకునేటువంటి స్థితిని నేను కనుక పొందగలిగినట్లయితే అసలు అది కదా పరమపద సోపానంలో చిట్ట గడి అటువంటి గడికి చేరుకోవాలనేటువంటి ప్రతిపాదన ఈ శ్లోకంలో శంకరాచార్య వారు చేసేస్తున్నారు ఆ శ్లోకానికి నమస్కరించుకునే తర్వాత శ్లోకంలో కనుక వెళ్తే అసలు ఈ సౌందర్యహరి శ్లోకాలు చదివిన వాడు ఏమవుతాడు అసలు వాడికి ఎటువంటి కృపా కటాక్ష వీక్షణాలు జగత్తులో కలుగుతాయి అనేటువంటి విధానాన్ని కూడా ఇక్కడ విశేషంగా ప్రతిపాదించారు సరస్వత్యా లక్ష్మ్య విధిహరి సపత్నో విహరతే రతే పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుష చిరంజీవన్నేవ క్షపిత పశుపాసవ్యతికర పరానందాభిక్యం రసయతి రసం త్వద్భజనవాన్ అన్నారు శంకరాచార్యవారు అంటే అమ్మా నిన్ను ఆరాధించేటువంటి భక్తుడికి నిన్ను పొందడమే పరమోత్కృష్టమైనటువంటి విషయం వాడు నిన్ను పొందేశాడు అనుభవాన్ని పొందేశాడు ఆనందాన్ని అనుభవించేస్తున్నాడు పరమానందాన్ని లోపల అనిర్వచనీయంగా అనుభవించేస్తూ ఉన్నాడు కానీ ఇటువంటి వాడు ఇంకా జగత్తులో ఉన్నాడు శరీరంతో వాడు శరీరం ఇంకా ఏం వదల్ల ఈ మోక్షం అనేటువంటి కాంత శరీరం పడే పడిపోయిన తర్వాత వీడికి ఏం నువ్వు ఇవ్వాలి ఆ శరీరం ఉండగానే ఇచ్చావు మరి ఈ శరీరంతో ఉన్నటువంటి వాడు ఇంకా లోకంలో ఉన్నాడుగా ఉన్నటువంటి వాడు మరి ఎటువంటి అనుభూతుల్ని పొందుతాడు అటువంటి వాడు ప్రపంచానికి ఎలా కనపడతాడు నిన్ను పొందినవాడు ప్రపంచానికి ఎలా ఇస్తూ ఉంటాడు అంటే ఇక్కడ అసలు విషయాన్ని చెప్పేస్తున్నారు శంకరాచారి చాలవరు నిన్ను ఆరాధించేటువంటి భక్తులు ఎలాంటి వాళ్ళు బ్రహ్మ విష్ణువులు కూడా అసూయపడేటంత ఐశ్వర్యాన్ని దాంతోపాటుగా సరస్వతి కటాక్షాన్ని పొందినటువంటి వాడే ఉంటాడట చివరకు బ్రహ్మ విష్ణువులు కూడా వారిని చూసి అసూయపడుతూ ఉంటారట అంటే బ్రహ్మ విష్ణువులు ఎందుకు అసూయపడతారు వెంటనే మనకు ఆ డౌట్ వస్తుంటాయి కావండి బ్రహ్మ విష్ణువులు అసూయపడడం ఏమిటి అంటే వారు స్వర్గలోకము లేదు వారికి వారికి కేటాయించినటువంటి లోకాల వరకే వారు నిబద్ధులై ఉండిపోతూ ఉంటారు వాళ్ళకి చెప్పినటువంటి పనులు వాళ్ళు చేసుకుంటూ పోవడమే నీ యొక్క అనుభూతిని అనుభవిస్తూ పోవడమే కానీ ఆ లోకాన్ని దాటి అన్ని లోకాలలోనూ నిన్ను కీర్తించడం ద్వారా వచ్చేటువంటి ఆ ప్రతిష్టను ఆ అద్భుతమైనటువంటి ఆనందాన్ని పది లోకాల దాకా విస్తరింపజేయగలిగేటువంటి శక్తి మనిషికి ఒక్కడికే ఉంది మేము ఈ లోకానికే పరిమితం అయిపోయాం కదా ఇక్కడే ఉంటున్నాం కదా అరే రే వాడు చూడు ఎంత చక్కగా ఈ జగత్తులోకి వెళ్ళి మనిషిగా పుట్టి అందులో మాయని ఛేదించుకుంటూ అమ్మవారి పాదాలు పట్టుకొని ఇంత విశేషంగా అమ్మవారి అనుగ్రహానికి ప్రీతి పాత్రుడయ్యి ఆ పాత్రత ద్వారా ఇంత యోగ్యతని పొంది ఆ యోగ్యత ద్వారా అమ్మ నామాన్ని ఇంత జగత్తులో విస్తరింపజేస్తున్నాడే అని వాళ్ళిద్దరూ కూడా చూసి కాసేపు అరే మనకు కూడా మానవ జన్మ వస్తే బాగుండు కదా అని కాస్త అసూయపడతారు పడతారు అసూయ దానికోసం లేకపోతే అమ్మతత్వం తెలుసుకున్న వాళ్ళు మాయకి తపస్సుకి మధ్యలో కొట్టుమిట్టాడేటువంటి వారు దేవతాస్వరూపులుగా అక్కడే ఉండిపోతూ మరి వీళ్ళని చూసి ఎందుకు బాధపడుతూ ఉండడం అంటే బాధ దేనికోసం అబ్బా ఇటువంటి జన్మ పొందాలిరా ఈ జన్మలో మాయని ఛేదించుకుంటూ వీడు చూడు ఎంత ఉన్నతమైనటువంటి పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకునేటువంటి స్థితికి వచ్చాడు ఇటువంటి మానవ జన్మ మనం కూడా పొందగలిగితే బాగుండు కానీ వదిలే ఇంత శక్తి మనకు ఉందో లేదో ఇంత చేయగలమో లేదు అంతటి వారు కూడా అంత అసూయపడ్డంలో వెనకాల ఇంత తత్వదర్శనం ఉంది కనుక బ్రహ్మ విష్ణువుని కూడా అసూయ పడేటంత విద్యని ఐశ్వర్యాన్ని సుఖాన్ని పొందుతూ ఉండే ఉంటూ ఉంటాట నిన్ను పొందినటువంటి ఈ భక్తుడనేటువంటి వాడు అలాగే ఇంకోటి ఏం చెప్తున్నాడు సంసార పాసముల నుంచి విముక్తుడై బ్రహ్మానందాన్ని కూడా ఆస్వాదిస్తూ ఉంటాట సంసారగతమైనటువంటి పాసములు అన్న ఈ చేసేటువంటి వాడు నిన్ను పట్టుకున్నటువంటి వాడు నిన్ను ఆరాధించిన వాడు ఎలా అవుతాడు నీలా మారిపోతాడు అంటే నీ అందమంతా వాడికి వస్తుంది నీ ఐశ్వర్యమంతా అనుభవించేటువంటి సామర్థ్యత వస్తుంది అంత రాజస్సికాన్ని అంత మానవ మానవ మాతృడైనా సరే అంతటి సౌందర్యాన్ని కూడా కలిగి ఉంటాడట వాడికి వయసుతో సంబంధం లేట ప్రతివాడు వీడిని చూసి మోహితులై వ్యామోహితులై వచ్చేస్తూ ఉంటారట సూర్యుడు ఎదురుగుండా నుంచుని కర్పూరాన్ని వెలిగించి సూర్యుడికి గనక హారతి ఇస్తే ఎలా ఉంటుందో చెప్పేస్తున్నారు శంకరాచార్య వారు మా సూర్యుడు ఎలాంటి వాడు మహాగోళం అగ్నిగోళం ఆ అగ్నిగోళం ఎదురకుండా కూర్చుని చిన్న కర్పూరాన్ని వెలిగించి సూర్యుడికి నీరాజం ఇస్తే ఎలా ఉంటుందో అలాగా చంద్రకాంతపు శిలల నుంచి వచ్చేటువంటి స్రవించేటువంటి జలబిందువులతో అంటే పౌర్ణమి నాటి రాత్రి చంద్రుడు ఎదురకుండా నుంచుని ఆ చంద్రానికే మనం అర్ఘమిస్తుంటే ఎలా ఉంటుందో కదా చంద్ర పౌర్ణమి నాటి రాత్రి ఎలా ఉంటుంది జగత్తంతా చంద్రశిలల నుంచి జాలువారుతున్నటువంటి అమృత బిందువులు కురుస్తూ ఉంటాయి ఆ అమృత బిందువులని జగత్తులోకి స్రవింపజేసినటువంటి చంద్రుడు ఎదురకుండా నుంచుని ఆయనకి అర్ఘమిస్తే ఎలా ఉంటుంది అలా ఉన్నట్లు అలాగే సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రంలో మొలలో నీళ్ళలో నుంచుని ఆ సముద్రునికి సముద్రోదగముతో మళ్ళీ అర్ఘ్యతర్పణాలు కనుక ఇచ్చామనుకో అది ఎలా ఉంటుంది ఇవన్నీ ఎలాంటివంటే అమ్మ ఇవన్నింటిలోనూ కూడా ఎక్కడా నేను లేను నేను చేసేటువంటి గొప్పతనం ఏమీ లేదు అందులో వచ్చినటువంటి దాన్ని దానికే సమర్పిస్తూ వస్తున్నాను అందులోంచి వచ్చిన దాన్ని దానికే సమర్పిస్తున్నాను అలా సమర్పించేటువంటి గుణం ఉంది బుద్ధి ఉందే తప్ప ప్రచోదనమైందే తప్ప అంతకు మించి ఈ జగత్తులో లేనటువంటి ఏ విషయంతోనూ నిన్ను కొలవగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు లేనటువంటి వాడిని కానీ ఇంకా ఉండిపోయాను కనీసం నువ్వు ఇచ్చినటువంటి ఈ ప్రకృతిలోంచి నీకు ఇవ్వగలిగిన దాన్ని నా బుద్ధితో సమర్పించుకోగలగడం అనేటువంటి ఒక అద్భుత శక్తి మాత్రం నాలో జనించింది ఎందుకు ఈ శ్లోకాల్ని శ్రీ స్వరూపాలుగా మలుచుకొని చదువుకోవడం ద్వారా ఈ వచ్చినటువంటి దాంతో ఇప్పుడు ఏం చేస్తాను నువ్వు ఇచ్చినటువంటి పలుకులే ఈ పలుకులు ఎలాంటివి ప్రాణగతమైనటువంటి శక్తి ఏదైతే ప్రాణాధార శక్తిగా లోపలికి పిలువబడిందో వాయువు ఆ వాయువు ముక్కులోంచి ప్రసరింపబడి ఆ వెళ్ళినటువంటిది దశ కింద మారి ఆ దశ వాయువులుగా నాలో వ్యాన అపాన రకరకాలైనటువంటి వాయు సముదాయాల్ని జాగ్రత్తగా పరివేష్టించుకుని చిట్ట చివరికి అందులో ఉన్నటువంటి మల్లాలన్నింటినీ తీసుకుని నా మూలాధార క్షేత్రంలోకి వస్తే ఆ మూలాధార క్షేత్రంలో తేలికబడినటువంటి వాయువు అంతా కూడా బయటికి మళ్ళీ విసర్జింపబడ్డా కావలసినటువంటి స్థితిగతులను ఏర్పాటు చేసుకుని బయటికి ప్రవహిస్తే ఆ ప్రవహించినది ఈ విశుద్ధి చక్రం దగ్గరకు వచ్చి ఇది ఏదో చెప్పదలుచుకుంటోంది సంకేతాన్ని తెలుసుకుని విసర్జింపవలసినటువంటి మలినాలన్నింటినీ విసర్జిస్తూనే కొంత భాగం ఆజ్ఞాచక్రం వైపుకి వెళ్ళి ఈ బుద్ధి ఎందు ఉండేటువంటి పరిజ్ఞానాన్ని అంటే నువ్వు తెలుగులో మాట్లాడతావా ఇంగ్లీష్లో మాట్లాడతావా ఏ భాషని అధికృతం చేసుకుని నీ భావాన్ని వెలుబుచ్చుతావు అనేటువంటి సంకేతాక్షరాల్ని స్వీకరించి దాని ద్వారా నీకున్నటువంటి ఆ జ్ఞానంతో అక్షరాల్ని పేర్చుకుని ఆ అక్షరాల్ని పదాల కింద మార్చుకుని ఆ పదాలని విశేషమైనటువంటి వాక్యార్థాల కిందకి మలుచుకుంటూ ఆ జ్ఞానంతో మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి వాయువుని మళ్ళీ విశుద్ధి దాకా తీసుకొచ్చి అక్కడి నుంచి ఈ వాయువుని పైకి లాగించి అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న దవడల తోను పక్కట మూర్కలతోనూ ఇక్కడ లోపల ఉన్నటువంటి అన్నవాహిక పైన ఉన్నటువంటి రకరకాల నాల గ్రంథులతోనూ లోపల అంతర్వాహినిగా సాగుతున్నటువంటి సరస్వతి జలమైనటువంటి లాలాజలంతో తడుపుతూ ఆ తడుపుతున్నటువంటి భావజాలాన్ని కూడా దవడలతో నొక్కుతూ ఆ నొక్కుతున్నటువంటి వాటిని ఆ దవడల పైన ఉన్నటువంటి తాళువులతో అంటే పెదవులు పెదవుల లోపల ఉన్నటువంటి మెత్తటి కండరాలతో ఒక ఆకారాన్ని ఇస్తూ ఆకారంతో పాటు ఈ నాలుక మీద ఉన్నటువంటి ఆ తడితనంతోనూ మెత్తతనంతోనూ ఆ అక్షరాలన్నింటి ఇంటికి ఆ భావాలన్నింటికి కూడా ఒక స్వరాన్ని ఆపాదిస్తూ ఆ స్వరంతో కూడుకున్నటువంటి పదజాలాన్ని వాక్యాలుగా మలుచుకుంటూ ఇంత మాట్లాడుతూ ఇంత వియోగాన్ని ఇంత ప్రయోగాన్ని నేను చేస్తున్నాను చేయగలుగుతున్నాను అంటే ఏంటి ఆ ఒక్క మాట్లాడగలిగేటువంటి శక్తి నువ్వు నాకు లోపల ఇచ్చావు కనుక దాన్ని ఇన్ని మాటలుగా ఇన్ని వ్యాసంగాలుగా ఇంత పరిక్రమగా నేను మలుచుకుంటూ ఇంత నీ గురించినటువంటి విషయాన్నంతటిని బయటికి చెప్పుకుంటూ ఇదేదో నా గొప్పతనం నా ప్రగల్భం అని ఎలాగైతే విరవీగుతున్నానో ఆ విరవీగడం అనేటువంటి దాంతో సమానమైనటువంటిది సూర్యుడు ఎదురుకుండా కూర్చుని కర్పూరని రాజనం ఇవ్వడం లాంటిది చంద్రశిల కింద నుంచుని అర్ఘ్యం ఇవ్వడం లాంటిది అలాగే సముద్రం లోపలికి దిగి సముద్ర జలాన్ని సముద్రుడికి తర్పణం ఇవ్వడం లాంటిది కా ఇంతకు మించి శక్తి ఇంకా నాకు ఉందా అంటే ఈ శక్తులన్నీ నువ్వు ఇచ్చినవే ఆ ఇచ్చినటువంటి శక్తుల్ని నీ ముందు మళ్ళీ నేను ప్రకటిస్తూ ఉన్నాను ఆ ఇవ్వగలిగేటంత సమయస్ఫూర్తి నాకు ఇవ్వగలిగినందుకు నాకు ఇచ్చినందుకు అంతటి జ్ఞాన వికసనాన్ని నాలో ఈ జన్మలో నువ్వు ప్రత్యేకంగా పెంపొందించినందుకు తల్లి నీ రుణం ఎలా తీర్చుకోను ఇంక ఇంతకు మించి ఇంకా మాటలు లేవమ్మా ఇంతకు మించి ఇంకా నీకు రుణం తీర్చుకునేటువంటి అవకాశం నాకేం కనపడట్లేదు నువ్వు ఇచ్చినటువంటి మాటలతో నీ శ్లోకాన్ని నేను చదువుతూ నీ యొక్క రుణాన్ని తీర్చుకుంటున్నాను నీ యొక్క వైభవాన్ని నేను చెప్పుకునేటువంటి అవకాశాన్ని పొంది ఉన్నాను ఇది ఎలాంటిదంటే పిల్లవాడు అమ్మ చిన్న శ్లోకం నేర్పిస్తుంది ఆ చిన్న శ్లోకం నేర్చుకుని ఏం చేస్తాడు ఇంట్లోకి తాత అమ్మమ్మ నాయనమ్మ వచ్చినప్పుడు వాళ్ళ ముందు అమ్మ నేర్పించిన శ్లోకాన్ని అమ్మ ముందే చిన్న చిన్న నోట్లు వేసుకుని ఆ చిన్న చిన్న పదాలని తప్పులైనా ఒప్పులైనా చెబుతూ ఉంటాడు ఆ చిన్న చిన్న పద ల్ని ఆ తప్పప్పుల్ని పిల్లవాడి నోట్లోంచి ముద్దుగా ప్రేమగా చదువుకుంది చదువుకున్నట్లుగా అప్పచెప్పేటువంటి ఆ ధోరణ్ణి చూసి అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టి అభినందిస్తూ ఉంటారు అమ్మాయి ఈ పంచభూతాలైనా సరే సూర్యచంద్రుడైనా సరే దాంతోపాటు వీళ్ళందరికీ అధికార స్వరూపడైనటువంటి నీవైనా సరే నేను ఎటువంటి వివేకము లేకుండా నువ్విచ్చినటువంటి కాస్త జ్ఞాన సంపదతో నేను నేర్చుకున్నాననే అహంకారంతో నేర్చుకున్నటువంటి ఈ నాలుగు శ్లోకాల్ని మళ్ళీ నీ ముందు చెప్పి ఇదేదో నా గొప్పతనం అనుకుని నేను విరవిగేటువంటి విషయం వచ్చే లోపల నువ్వే నన్ను అభినందించి నీ దగ్గరికి లాగేసుకున్నావనుకో ఈ నాలుగు శ్లోకాల వల్ల ఇంత పెద్ద అమ్మవారి పా సాయుధ్యాన్ని కూడా పొందగలిగేటంత స్థితిని ఫలానావాడు పొందాడని ప్రపంచమంతా కనుక తెలుసుకున్నట్లయితే ఆ ప్రపంచమంతా కూడా విషయవాంఛల్ని విషయ లాలసల్ని వదిలేసి మళ్ళీ నీ పాదాలు పట్టుకుని నీలోకి కైంకర్యం అయిపోవడానికి కావాల్సినటువంటి సామర్థ్యాన్ని పొందగలిగేటువంటి ఒక అనుగ్రహంలోకి వస్తుంది కనుక నన్ను ఎగ్జాంపుల్గా తీసుకుని నన్ను నీలోకి చేర్చేసుకుని ప్రపంచానికి నా ద్వారా ఒక చక్కటి మెసేజ్ ఇప్పుడు నువ్వు ఇవ్వాలి అని వారు ఏదో అప్లికేషన్ పెట్టేశారు ఇంతసేపు ఏమన్నారు అమ్మ నిన్ను పొందడానికి నేను ఇలా చేస్తాను నిన్ను పొందడానికి నేను ఇలా తెలుసుకుంటానన్నారు ఇప్పుడు ఏం చేస్తారు ఇంత తెలుసుకున్నాను వచ్చిరాని పలుకులతో నీ గురించి మాట్లాడుకున్నాను ఇంత మాట్లాడుకున్న వాడిని ఇప్పుడు ఎందుకు కొరగానే వాడిని నేనే ఇంత మాట్లాడుకుని ఇంత నీ గురించి చెప్పుకునేటువంటి సామర్థ్యాన్ని పొందితే ఇలాంటి వాడిని నన్ను కనుక నువ్వు అనుగ్రహించావనుకో ఇప్పుడు ప్రపంచం అంతా ఏమనుకుంటుంది అబ్బా ఇలాంటి వాడే అనుగ్రహింపబడ్డాడు ఇంత సరస్వతి కటాక్షం ఇంత లక్ష్మీ కటాక్షం ఉన్నటువంటి మనం ఎందుకు అనుగ్రహానికి పా పాత్రులం అవ్వలేము అని వాళ్ళందరూ కూడా ఎప్పుడేమవుతారు నీ బాటలోకి వచ్చి నిన్ను స్మరించేటువంటి దిశగా ప్రయాణం చేస్తూ ఉంటారు కనుక ఇంతమంది మనస్సున్ని నీ వైపుకు తిప్పుకోవడం కోసం నన్ను ఒక్కడిని అనుగ్రహించు తల్లి అనుగ్రహించావా ప్రపంచం అంతా నీ వెనకాలకు వచ్చేస్తుంది ఆ రావడం కోసమే కదా ఇంత తాపత్రయం ఈ తాపత్రయం అంతా కూడా నా ఒక్కడితో నాకు ఇచ్చేటువంటి ఆ మోక్షంతో నువ్వు అందరికీ కూడా అనుగ్రహించు అనేటువంటి విధానాన్ని ఇక్కడ చెప్తూ మొత్తం సౌందర్యలహరి అనేటువంటి ఈ వంద శ్లోకాల సమాహారానికి కూడా విశేషమైనటువంటి ప్రాతిపదికని అందించేశారు శంకరాచార్యవారు ఈ స్తోత్రాన్ని చదువుకుంటే కలిగేటువంటి నిధి ఏమిటి దర్శించగలిగేటువంటి ఏమిటి అంటే అమ్మవారు ఒక్కతే ఆవిని ప సంపాదించుకోవడమే ఆవిడ్ని గ్రహించడమే ఆవిడ్ని దర్శించడమే ఆవిడ్ని పొందడమే అసలైనటువంటి శృతి ఫలితము కనుక ఈ స్లో స్తోత్రాన్ని చదవడం ద్వారా ఏం కలుగుతుంది ముందు లౌకికమైనటువంటి అన్ని రకాల కోరికలు తీరడంతో పాటు పారమార్థికమైనటువంటి మార్గం నీకు సులభముగా లభ్యమవుతుంది కనుక ఆ లభ్యమయ్యేటువంటి మార్గము పారమార్థిక మార్గము గురువుచే ఇంత సుశిక్షితుడైనటువంటి గురువుచే పక్కన ఉండి నేర్పించేటువంటి శంకరాచార్య వారు లాంటి వారు ఉండి మనతో ఈ శ్లోకాలన్నీ చదివిస్తున్నారు అంటే ఇంకా అందులో మనం తప్పుదోవ పట్టడానికి అవకాశం లేదు కనుక సన్మార్గంలో చక్కటి గురువు పక్కన ఉండడం ద్వారా జగత్తునంతటిని ఉద్ధరించగలిగేటువంటి గురువు ద్వారా ఇంత గొప్ప విద్యని మనం నేర్చుకుంటూ ఈ శ్లోకాన్ని అనుసంధానం చేసుకునే జీవితంలో ముందు గనక వెళ్ళినట్లయితే జీవితంలో ఎవరి ముందు కూడా దేహి అనబడేటువంటి అనగలిగేటువంటి అవకాశం కానీ అనవలసినటువంటి అవసరం కానీ రాకుండా అమ్మవారు రక్షిస్తుంది ఇంకో పది మందికి జ్ఞానభిక్ష పెడుతూ ఆ జ్ఞానభిక్ష అనేటువంటి దానిలో ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహాన్ని పది మందికే పంచగలిగేటువంటి స్థితికి ఈ సాధకుడు అనేటువంటి వాడు వస్తాడు అలా ప్రపంచమంతా సాధనా వృత్తిలో కనుక ఉన్నట్లయితే ప్రపంచం అంతా మణిద్వీపమే ప్రపంచమంతా కైలాసమే ఇటువంటి కైలాస మణిద్వీపములకు చేసేటువంటి పరిక్రమయే కైలాస మానస సరోవర యాత్ర ఇటువంటి యాత్రను ప్రతి వాళ్ళు జీవితాంతము కూడా చేస్తూ ఆ అనుభూతిని అనుభవిస్తూ ఆ పరమేశ్వరుడి పాదాల ఎందు కైంకర్యము కావాలి కలిసిపోవాలి లయమైపోవాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంకల్పంతో ఇంత గొప్ప స్తోత్ర రాజాన్ని ఈ వంద శ్లోకాల సమాహారాన్ని కూడా ఈ భక్తి ఛానల్ వారి సౌజన్యంతో ఈ ముప్పై రోజులు కూడా మనందరం కూడా చేసుకునేటువంటి అనుభూతిని ఆ అవకాశాన్ని పొంది ఉన్నాం కనుక వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి ఆ పరమేశ్వరి అనుగ్రహం సంపూర్ణంగా ఆ ఛానల్ వారి మీద అలాగే అందులో ఉండేటువంటి అమ్మవారిని నిత్యము స్మరించుకునేటువంటి సాధనాపరులైనటువంటి వారందరి మీద కూడా చక్కగా ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మనం నేర్చుకున్నటువంటి చదువుకున్నటువంటి ఈ మూడు శ్లోకాల్ని ఒక్కసారి రాగయుక్తంగా అనుకుని ఈ కార్యక్రమానికి స్వస్తి చెప్పుకుందాం కదా కాలే మాత కథయ కలితక రిబేయం విద్యాధి జలం ప్రకృత్యా కథాదత్తే వాణి ముఖకమలతాంబూలసతాం सरस्वत्या लक्ष्म्या विदिहरिसपत्नो विहरते रतेः पातिव्रत्यं सिथिलयति रम्येण वपुषा चिरञ्जीवन्नेव क्षपितपसुपासव्यतिकरः परानन्दाभिख्यं रसयति रसं त्वद्भजनवान् ప్రదీపజ్వాలా భిర్ దివసకర నీరాజన విదిహి సుధాసుతే చంద్రో పలజలల వైరర్ఘ్య రచనా స్వకీయై రంభో నిధి సౌహిత్యకరణం ద్వదీయా భిర్ మాగ్ నివాచాం స్తుతిరియం అద్భుతమైనటువంటి సౌందర్య వంద శ్లోకాలు ఇవాళ ఈ ఎపిసోడ్ మనం అందరం కూడా పూర్తి చేసుకున్నాం ఈ ఫలితం అంతా కూడా మాతృ చరణార విందాల వైపుకి మనందరినీ కూడా చేయాలని అటువైపు ప్రయాణం చేసేలా చేయాలని అమ్మ యొక్క అపార కరుణ దృష్టి మన మీద చక్కగా ప్రసరించాలని ఆ అమ్మ అనేటువంటి అనుభూతితో మనందరం కూడా ఈ జీవనయానాన్ని సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా శ్రీమాత